మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశం అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీకు క్షేమం కలుగునగాక. అందరికీ వందనాలు. ఈ శుభవేళ వాక్యాన్ని మీ జ్ఞాపకం చేస్తాం. అదేమిటంటే, మనం ఆరాధన చేసే దేవుడు ఎన్నెన్నో మేలులు చేస్తాడు. ఆస్తి అయినా, ఆరోగ్యమైన, ఆహారమైన, స్వస్థతను ఎన్నో దయచేస్తాడు. కానీ అన్నిటికంటే దేవుడిచ్చే ఒక ఆశీర్వాదం చాలా విలువైంది. ఈ వాక్యం చదివినప్పుడు నిజమే కదా అనిపిస్తుంది. కీర్తనాకారుడు నూట ఇరవై ఒకటిలో కనమాట రాశాడు, ఆయన నీ పాదములు తొట్టిల్లనీయడు. ఆయన నీ పాదములను తొట్టిల్లనీయడు అంటే ఎదురు దెబ్బలు కానీ, బోర్ల పడడం కానీ, చతికిల పడటం కానీ, కంగారు పడటం లేకుండా నీ పాదాలను స్థిరపరుస్తాడట. బాగుంది కదా. ఆయన నీ పాదాలు స్థిరపరిస్తే ఎప్పుడూ తూలిపోవడం కానీ, ఒరిగిపోవడం కానీ, అయోమయం అయిపోవడం జరగదుగా. ప్రతి వాని జీవితంలో ఒక్కొక్క పరిస్థితి మనకు ఎదురైతే ఆ ఇంటి యజమాని ఏం చేయాలో అర్థం కాక జుట్టు పీక్కుంటాడు. కొన్నిసార్లు జీవితంలో ఎదురు దెబ్బలు తగిలితే తట్టుకోలేక కుప్ప కూలిపోతూనే ఉంటాడు. ఓ సేవకుడిగా చెప్పనా, ఈ రోజున ఆయన అంటే నీవు ఆరాధన చేసే దేవుడు నీకును ఆయనకు సరైన సంబంధం ఉంటే ఆ సంబంధంలో ఆయన చేసే పని ఏమిటంటే దీవించడమే కాదట, నీ పాదాలను జాగ్రత్తగా కాపాడతాడు. బైబిల్లో రాయబడింది, నీవు వెళుతుంటే నీ పాదములకు రాయి తగలకుండా దేవుని దూతలు ఎత్తి పట్టుకుంటారు. చక్కని దీవెనేగా. ఇక్కడేమంటాడు తెలుసా, పాదములను తొట్టిల్లనీయక అంటే తూలిపోతాం, తొందరపడిపోతాం, మీద పడిపోతాం, కంగారు పడి బోర్లపడిపోతాం, అది జరగకుండా కాపాడుతాం. మరొకటి ఏమన్నాడు తెలుసా, నీ పాదములు ఇరుకులో ఉంటే ఆ ఇరుకులో ఉండి సతమతం అవుతూ వేదన పడుతూ కలవరపడుతూ ఉంటే నేను దాన్ని నీ పాదాన్ని విశాల స్థలంలో నిలబెడతాను. ఎంత చక్కగా రాశాడండి, నీ పాదాలని విశాల స్థలంలో నిలబెడతాను. మరొక మాట ఏముంది అక్కడ, ఒక పక్కనేమో రాయి తగలకుండా చేస్తాడు, రెండోదేమో తొట్టిల్లకుండా చేస్తాడు, మూడోదేమో ఇరుకు కాస్త నీకు విశాలంగా మార్చి నీవు సంతోషంగా ఉండేట్టుగా చేస్తాడు. అన్నిటికంటే మరొక చక్కని మాట ఏమిటో తెలుసా, నీ కాలు బెణకకుండా చేస్తాను అని దేవుడు వాగ్దానం చేశాడు. ఎందుకు ఈ మాటలు చదివినప్పుడు ఎంత ఆనందం అనిపిస్తుందో. వెండు ఇస్తే, బంగారం ఇస్తే, పొలం ఇస్తే మంచిదే, కానీ జీవితంలో అనేక సార్లు ఐస్ కరిగిపోయినట్టు కరిగిపోతాయి. కానీ దేవుడే కానీ మన బ్రతుకుని, మన పిల్లల జీవితాన్ని, మన పాదాలని, మన ఆత్మీయతను, మన భక్తిని ఆయన స్థిరపరిచి నెమ్మదిగా నడిపించి బలపరిచాడు అనుకో. అక్కడ రాసిన మాట ఎదురు దెబ్బ ఉండదు, దోతలుంటాయి. నీ పాదాలని స్థిరపరుస్తాడు, నీ పాదాలు తొట్టిల్లకుండా చేస్తాడు. ఇరుకులోంచి విశాలతగా. ఇంతకన్నా కావలసిందేముంది? ఇరుకులో ఎన్ని సంవత్సరాలు అడుగు తీసి అడుగేయలేక, ప్రయత్నం చేసినా కలిసి రాక, ఎటు వెళ్ళాలో అర్థం కాక ఇరుకును పడి చూస్తున్నాను అంటుంటాంగా. ఇప్పుడు దేవుడు అంటాడు, ఇరుకును నేను విశాలం చేస్తాను. అప్పుడు నీ మార్గాలు, నీ ఆలోచనలు, నీ ప్రయత్నాలు, నీ వ్యాపారాలు అన్నీ విశాలపరచబడతాయి. అట్టి కృప మీకు కలగాలని, ఈ కాలు వనకడం కానీ బెనకడం కానీ ఇత్యాది జరగకుండా దేవుడు ముట్టి నీ పాదాలను స్థిరపరుస్తాడు. అట్టి కృపగలిగిన దేవుని చేతికి నిన్ను నీవు అప్పగించుకుని ఆయన వైపు తిరగగలిగితే ఆయన నీ పాదములను, ఆ మాటను దృష్టిలో పెట్టుకుని ఆయన వైపు తిరిగి, అయ్యా నా పాదాలను స్థిరపరచు అని మీరు అడిగి చూడండి, అద్భుతం జరగబోతుంది. మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడును ప్రేమమడిన ప్రభు వందనాలయ, అపారమైన నీ ప్రేమను బట్టి ధన్యవాదాలు. మేలుతో తృప్తిపరిచి నీ రాకడ కొరకు ఆయత్తపరచండి. బిడ్డల జీవితాలను స్థిరపరచండి, ఎదురు దెబ్బల నుంచి తప్పించండి, క్షేమం కలుగు చేయండి, నెమ్మది చేత నింపండి, రాకడ కొరకు ఆయత్తపరచండి. పిల్లల భవిష్యత్తు, ఆరోగ్యం, ఆహారం, ఐక్యత సమృద్ధిగా కలుగు చేయండి. రక్షణ భాగ్యంతో ప్రార్థనా జీవితాన్ని పెట్టి నడిపించండి. రాబోయే దినాల కొరకు ఆయత్తపరచమని యేసు పేరట వేడుచున్నాం తండ్రి, ఆమేన్.